ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా YSR Cheyutha మరోసారి వాయిదా అయితే పడింది. ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన YSR Cheyutha ద్వారా మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన జమ చేయనున్నది ప్రభుత్వం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ పథకాన్ని మళ్ళా ప్రభుత్వం అయితే వాయిదా వేసింది. ఇప్పటికే ఈ పథకం నాలుగు దఫాలుగా వాయిదా పడింది. ఇక ఐదోసారిగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి ఎప్పుడు విడుదలవుతాయి, ఎప్పుడు ఈ డబ్బులు అనేవి వస్తాయని చాలామంది మహిళలు అయితే ఎదురు చూస్తున్నారు. సో ఇప్పటి వరకు నాలుగు సార్లు అంటే ఫిబ్రవరి ఐదో తేదీన ఒకసారి, ఫిబ్రవరి పదహారు, ఫిబ్రవరి ఇరవై ఒకటి, ఫిబ్రవరి ఇరవై ఆరు ఇలా నాలుగు సార్లుగా ఈ పథకాన్ని అయితే వాయిదా వేసుకుంటూ వచ్చారు. ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఆరు, ఈరోజు డబ్బులు విడుదల చేస్తారంటూ చాలామంది అయితే వీడియోస్ చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం మళ్ళా వాయిదా వేస్తే వేయడం జరిగిందనమాట. సో ఈ నెలాఖరు అంటే ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తేదీన YSR చేయూతకు సంబంధించి మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేస్తారన్నట్లు సమాచారం అయితే అందుతూ ఉంది. So S C, S T, B C, minority మహిళలకు వాళ్ళకి అండదండగా ఈ ప్రభుత్వం అయితే ఈ YSR Cheyutha ద్వారా ఆర్థిక భరోసానైతే కల్పిస్తూ వస్తున్న విషయం మనకి తెలిసిందే. సో ప్రజెంట్ అయితే YSR చేయూతకు సంబంధించి ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఈ పథకాన్ని మళ్ళా వాయిదా వేశారు. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది అంటూ కొత్త డేట్ని అయితే అనౌన్స్ చేయబోతున్నారు.